ఎంఆర్ కన్స్ట్రక్షన్స్ వాళ్ళు గుంటూరుకు మూడు వైపులా మూడు మంచి అపార్ట్మెంట్స్ నిర్మిస్తున్నారు రామ్లో రాధాకృష్ణ ఉజ్జనగూడలో యూవి అర్బనైట్ ధనాలి రోడ్ లో కేవి రెసిడెన్సీ ఎంఆర్ కన్స్ట్రక్షన్స్ మీ ఇంటిని అందంగా నిర్మిస్తాం కృష్ణదేవరాయ గారు ఇతనికి ఇల్లీగల్గా ఎట్లా అంటే అట్లా వ్యాపారం చేసుకోవడానికి ఇల్లీగల్ వ్యాపారం ఇష్టం వచ్చినట్టుగా చేసుకోవడానికి ఎదురే లేకుండా వ్యాపారం చేసుకోవడానికి సహకరిస్తానని హామీ ఇస్తూ కృష్ణదేవరాయ గారు ఈ బిజినెస్ మ్యాన్ని ని ఒక కోరిక కోరుతారు ఏంటంటే నా టార్గెట్ విడుదల రజని ఈ విడుదల రజని మీద తన్ని డిఫైమ్ చేయాలి తన మీద ఏదో ఒక కంప్లైంట్ పెట్టండి తన్ని డిఫైమ్ చేద్దాము కంప్లైంట్ పెట్టిచ్చడము ఆ పైన ఫాలోఅప్లు వ్యవహారాలు మొత్తం నాది బాధ్యత మీరు అలా కంప్లైంట్ పెట్టి నేను చెప్పిన ఆఫీస్కి వెళ్ళి ఇచ్చేసి మీరు ఇంట్లో కూర్చోండి మెలకుండా నేను నడుపుతా అని చెప్పి మీ బిజినెస్లు నడిపిస్తా అని అతనికి ఇచ్చి వెనక్కుండి ఈ విధమైనటువంటి దారుణమైనటువంటి ఇల్లీగల్ కేసుని నా మీద మా స్టాఫ్ మీద మా మరిది మీద పెట్టించినటువంటి ప్రయత్నం చేశారు అసలు ఎందుకు ఎందుకు చేయాల్సి వచ్చింది కృష్ణదేవరాయ గారికి కూడా ఎందుకు ఇలా చేయాల్సి వస్తుందంటే కృష్ణదేవరాయ గారికి విడుదల రజనీ అంటే కోపం కొంచెం ఎక్కువేనండి ఎక్కువ కోపమే ఎందుకో నాకు కూడా కారణాలు తెలీదు కానీ రకరకాల కారణాలు ఆయనే అనుకుంటాడు రకరకాల కారణాలు ఆయనకే ఉన్నాయి సరే ఎందుకంటే దానికి కూడా కథ ఉంది అది కూడా చెప్తా అయితే ఆ కథ ఏంటంటే రెండు వేల ఇరవై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది సెప్టెంబర్ రెండు వైఎస్ఆర్ గారు వర్ధంతి ఆ రోజున గురజాల సర్కిల్ ఆ రోజున కరెక్ట్ సంవత్సరం నరైంది మేము అధికారంలోకి వచ్చి వచ్చినప్పుడు కృష్ణదేవరాయ గారు ఏం చేశారంటే అతనికి ఎందుకో గాని నా మీద ఎందుకు కోపమో ఏంటో ఆ భగవంతుడికే తెలియాలి ఆయనకే తెలియాలి కారణాలు అతని కోసం అతని గ్రూప్ కోసం అతను ఇక రకరకాలు ఉంటాయిలండి సరే ఆయన ఏం చేశారంటే ఈ గురజాల సర్కిల్లో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లో అక్కడున్నటువంటి డిఎస్పి గారిని అక్కడున్నటువంటి సిఐ గారిని ఇద్దరిని కూడా మాటలు చెప్పి మా అధికారాన్ని మా మీదకే వాడి వాళ్ళను పోలీసులను బ్రైబ్ చేసి నా మీద నేను మాట్లాడేటువంటి ఫోన్ నంబర్ మీద నేను వాడేటువంటి నంబర్స్ మీద మా సిబ్బంది నంబర్స్ మీద మా ఇంట్లో వాళ్ళ నంబర్స్ మీద ఒక ఆరు నుంచి ఏడు నంబర్ల వరకు కూడా కాల్ డేటా తీసే ప్రయత్నం చేశారు కాల్ డేటా తీయాలంటే ఎఫ్ఐఆర్ కట్టాలి వీటి మీద ఎఫ్ఐఆర్ కట్టి ఈ సర్కుల్లో ఎఫ్ఐఆర్ కట్టి ఈ కాల్ డేటా తీశారు ఇది ఈ రోజున నేను ఎందుకు చెప్తున్నానంటే మేమిద్దరం ఒకే పార్టీలో ఉన్నాం ఇది మేము అధికారంలో ఉన్నప్పుడే జరిగింది అప్పుడు నేను ఎమ్మెల్యేని అప్పుడు జరిగినటువంటి విషయము నేను ఏ రోజు కూడా ఈ విషయాన్ని చెప్పే పరిస్థితి నాకు రాకూడదని నా మనసులో ఎప్పుడు అనుకుంటూ ఉండేదాన్ని కానీ ఈ రోజున నేను ఏ తప్పు చేయకపోయినా ఈ రోజున నన్ను బాధ పెట్టి నా కళ్ళల్లో ఏదో కన్నీళ్ళు చూద్దామని నన్ను ఇబ్బంది పెట్టి హింసిద్దామని చెప్పి ఈ రోజున వరుస పెట్టి నన్ను టార్గెట్ చేస్తూ నన్ను ఇబ్బంది పెడుతున్నప్పుడు చెప్పక తప్పట్లేదు కాబట్టి ఈ రోజు నేను చెప్తా ఉన్నా ఆ రోజున మేము ఒకే పార్టీలో ఉన్నాము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇంటిగ్రిటీ కోసం నేను ఆ రోజు నోరు విప్పలేదు ఈ రోజున కూడా నేను చెప్పాలనుకోలేదు కానీ చెప్పే పరిస్థితులు ఏర్పడ్డాయి కాబట్టి నేను చెప్తా ఉన్నాను ఒకసారి ఆలోచన చేయండి ఒకే పార్టీకి సంబంధించినటువంటి ఎంపీ అక్కడ ఉన్నటువంటి ఒక బీసీ మహిళ ఒక ఎమ్మెల్యే మీద కాల్ డేటా తీస్తారండి కాల్ డేటా అనేది ఒక వ్యక్తి ప్రైవసీకి సంబంధించినటువంటి విషయం నా ప్రై నా ప్రైవసీ అంటే నా జీవితం నా వ్యక్తిగత జీవితంలోకి రావాలనేటువంటి ఎందుకు అంత ఆలోచన వారికి వచ్చిందో నాకు తెలీదు నేను ఒకసారి అడుగుతా ఉన్నాను ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో ఇంతమంది అన్నల్ని తమ్ముళ్ళు ఉన్నారు వాళ్ళని నేను అడుగుతా ఉన్నా ఒకసారి ఆలోచన చేయండి మీ ఇంట్లో ఒక ఆడపిల్లి ఉంటే మీ భార్య అయినా మీ అయినా మీ అక్క అయినా మీ ఇంట్లో ఉండే ఆడవాళ్ళ కాల్ డేటా ఎవరన్నా తీస్తే ఏంటండి మీకు ఎంత బాధ అనిపిస్తుందండి మీకు ఎంత కడుపు కాలొద్దండి అలాగే మీరు కాల్ డేటా తీసినప్పుడు నా కుటుంబ సభ్యులు కూడా అలాగే ఫీల్ అయ్యారు ఇంత నీచుడా కృష్ణదేవరాయలు అని చెప్పి అందరూ ఫీల్ అయ్యారు ఇది మా అధిష్టానానికి తెలుసు మా పార్టీలో ఉన్నటువంటి పెద్దలకు తెలుసు అప్పట్లో ఉన్నటువంటి మా పోలీస్ అధికారులకు కూడా తెలుసు కానీ ఎప్పుడు బహిరంగంగా ఈ విషయాన్ని నేను బయటకు చెప్పే ప్రయత్నం చేయలేదు ఇది జరిగినప్పుడు ఇది జరిగినప్పుడు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఇంత మెయిన్ మెంటాలిటీ ఉన్నటువంటి ఈ వ్యక్తి ఈ విధంగా నన్ను ఇబ్బంది పెట్టి ఈ విధంగా చేశాడు అని చెప్పి కాల్ డేటాలు తీస్తాడా అని చెప్పి నేను మా ముఖ్యమంత్రి గారికి షేర్ చేసుకున్నప్పుడు నాలుగు గోడల మధ్య జరిగినటువంటి విషయం మా ముఖ్యమంత్రి గారు మహిళా పక్షపాతి మహిళలంటే ఎంతో గౌరవం ఇద్దరు ఆడపిల్లల తండ్రి ఆ ఇంట్లో ఆ ఇద్దరు ఆడపిల్లలకు ఎవరికైనా ఒక మహిళకు జరిగితే వాళ్ళ ఇంట్లో మనుషులకు ఎలా జరిగితే ఎలా మనం బాధపడతాం మన విషయంలో మనం ఎలా బాధపడతామో నా విషయంలో కూడా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు అంతే బాధపడి ఇమ్మీడియట్ గా అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ అధికారులకు పోలీసు అధికారులకు ఇన్స్ట్రక్షన్ ఇచ్చి ఇమీడియట్ గా నెసరి యాక్షన్ తీసుకోమన్నారు ఇమీడియట్ గా నిమిషాల్లో ఆ రోజు ఇక్కడ పనిచేసినటువంటి డిఎస్పీని ఇక్కడ ఉన్నటువంటి ని పిలిచి పోలీసు అధికారులు మాట్లాడితే ఆ పోలీసులు ఏం స్టేట్మెంట్ ఇచ్చారండి అపాన్ ది ప్రెజర్ ఆఫ్ ఆనరబుల్ ఎంపీ నర్సరావుపేట లావు కృష్ణదేవరాయలు అపాన్ హీజ్ ఇన్స్ట్రక్షన్స్ మేము ఇది తీయాలి తీయాల్సి వచ్చింది అని చెప్పి చెప్పారు నిమిషాల్లో సస్పెండ్ అయ్యారు ఆ పోలీసులు ఇది చాలా మందికి తెలుసు ఇదేదో వీళ్ళేదో ఏదో కదల్లి నా మీద ఏమాత్రం కూడా పసలేకుండా సబ్స్టెన్స్ లేకుండా నా మీద ఏదో కేసు పెడితే నేను మాట్లాడట్లేదండి నేను ఇదిగోండి ఆ ఎఫ్ఐఆర్ కాపీ కూడా ఉంది మా నంబర్ల మీద తీసినటువంటి ఎఫ్ఐఆర్ కాపీ ఇది కూడా ఉంది ఎవిడెన్స్ అక్కడున్నటువంటి అక్కడ అక్కడున్నటువంటి సిఐ సస్పెండ్ అయ్యారు అది అందరికీ తెలుసు నేనేదో మీలా కట్టు కదల ఏదో మాటలు చెప్దామని రాలా ఇది ఇంత నీచమైన నిజ స్వరూపం లావు కృష్ణదేవరాయ అప్పుడు మా నాయకుడు అతన్ని ఏంటయ్యా కృష్ణ ఏంది పని అని ప్రశ్నిస్తే తల దించుకున్నాడు కృష్ణదేవరాయలు ఆ రోజున కృష్ణ గారు తల దించుకున్నారు తన తల అయింది ఆ రోజు ఆ రోజున మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి దృష్టిలో ఇతను చేసినటువంటి ఈ తప్పుడు పనికి ఒక మహిళా ఎమ్మెల్యే కాల్ డేటా తీసినటువంటి తప్పుడు పనికి అతను ఆ రోజున మా నాయకుడిలో కృష్ణదేవరాయలు అనే వ్యక్తి మీద నమ్మకం కోల్పోయాడు అతను చేసిన తప్పు వల్లే